మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ ముందు కుక్కల దాడిలో మృతి చెందిన విహాన్ బంధువులు, వికలాంగుల కాలనీ వాసులు ధర్నా. విహాన్ కుటుంబానికి న్యాయం చేయాలంటూ కమిషనర్ డౌన్ డౌన్ అంటూ నినాదాలు. ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా కమిషనర్ పట్టించుకోలేదని ఆందోళన.
అప్పటి నుంచి ఒక నలభై కుక్కలు ఉన్నాయి ఆ పిల్లగాని మీద. నలభై కుక్కలలో పిల్లగాడు ఇట్లా పండి బొల్లాడుతున్నాడు. నాకు మస్తు బాధ అనిపించింది. రాత్రి నుంచి నిద్రనే లేదు. ఆ పిల్లగాని చూసినప్పటి నుంచి రాళ్ళతోని కొడుతుంటే కూడా మా మీదకి ఎగబడ్డా పర్వాలేదు, పిల్లగాడు మంచిగా ఉండాలి అనుకున్నాం. కానీ పిల్లగాడు ఇట్లా వండుకుని ఇట్లా బొర్లాడుతున్నాడు. రాత్రిలో అయితే ఎవ్వరు లేరు మొగోళ్ళు. అప్పటికి డ్యూటీకి రానే రాలేదు మా మొగోళ్ళు ఎవ్వరు. మేమంతా ఆడోళ్ళమే, ముగ్గురమే ఆడోళ్ళం ఉన్నాం. ఆ కుక్కల్ని ఎలగొట్టంగానే ఇట్లా మెసులుతున్నాడు ఆ పిల్లగాడు. వాళ్ళ అమ్మనైనా గోళీ దేనికని పోయినరు. ఆ పిల్లగాని ముంగడికి పోయారు కానీ వాళ్ళ ఆ పిల్లగాడు అని వాళ్ళకు కూడా తెలియదు.
అబ్బా!
మేము ఒక టూ మంత్స్ అవుతుంది ఇక్కడికి వచ్చి. ఇది మా సిస్టర్ వాళ్ళ ఇల్లు.
ఆ!
నేను యాక్ట్ ఫైబర్ నెట్లో జాబ్ వచ్చింది నాకు, జాబ్ చేద్దామని వచ్చినాం.
ఆ!
రూమ్ చూసుకుందాం, పిల్లల టీసీ గిట్లా ఇంకా తెచ్చుకోలే కదా విలేజ్లో, మా దుబ్బాక దగ్గర మిరుదొడ్డి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెచ్చుకున్నాక రూమ్ చూసుకొని ఉందామని చెప్పేసి అనుకుంటే నిన్న రాత్రి మా అబ్బాయి బయటకు వచ్చిండు అనుకోకుండా, గేట్ తీసుకొని ఆడుకుందామని వచ్చిండు. ఎట్లా వచ్చిండు చూస్తుండే ఐదు నిమిషాలు ఐడికి వెళ్ళి మొదలు పెడితే అక్కడ దాకా గుంజుకోపోయి కరిచేసినాయంట. నేను అప్పుడే డ్యూటీకి వెళ్ళి వస్తున్నా.
నీ పేరేం పేరండి?
భరత్ కుమార్ నా పేరు.
భరత్.
పద్దెనిమిది నెలల అబ్బాయి. కుక్కలు వీకేసి ఏ రోజు సోషల్ మీడియాలో చూస్తున్నాం మనం.
ఏం లేదు సార్, తలనే లేదు.
అదే అసలు మా కొడుకే అట్లా గతి పట్టిందంటే అసలు ఏం జీర్ణించుకోలేకపోతున్నాం.
నీకెందరు పిల్లలు?
నాకు ఇద్దరు అబ్బాయిలు, తర్వాత పది సంవత్సరాల కొడుకు పుట్టిండు. ఇప్పుడు
ఇద్దరు పాపలన్న, అబ్బాయిలు కాదు.
ఇద్దరు అమ్మాయిలు, తర్వాత ఇప్పుడు కొడుకు.
ఆయన ఫోటో ఉన్నాయా ఏమన్నా?